G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV.
0238700. దొరికినప్పుడు వాళ్ళ సారి దొరుకుతారు, మనకేమో మీ వాడే తిమ్మన్నాడని చెప్తే సరిపోతుంది.
మొన్న పడింది మొన్న ఇజ్రాయల్ బిఎస్బిడి కొడతారని అంటే.
సార్ ఇంట్లో సార్, మన ఇంట్లో సార్ కొంచెం చెక్ చేయాలి.
దీనికి ఏమేమి అంటారు?
ఏంటి వాళ్ళు
ఊరే కలిపేస్తారు అంతేనా?
అంతే సార్.
లేదు
లేదు సార్,
ఏమేమి చేస్తారు?
ఏం దానా సార్ అది.
వేస్తారు, అన్నీ చూడాలి.
మొత్తం పోయి, మొత్తం పోయి, చెప్తా, మొత్తం పోయి.
ఎట్లా నూనె ఇప్పుడు ముందు తీసుకో.
చెప్పు చెప్పు, దీంట్లోకి నూనె ఎంత?
నూనె.
అదేంటది?
నూనె సార్.
Palm oil sir.
ఏమది నూనె అంటే?
Palm oil sir.
ఎంత వేస్తావు?
అంతే సార్. అంత కూడా లేదు సార్, ఎక్కువ అయింది, ఎక్కువ అయింది.
పెట్టు పెట్టు పెట్టలేదు. పౌడరు.
పౌడర్ అయితే కొంచెం రెండు సార్లు ఇట్లా వేస్తాం సార్.
అది తీసుకురా, పౌడర్ తీసుకురా.
దీంట్లోకి ఏం సార్? ఏం వేసేది సార్?
పౌడర్ మళ్ళీ.
మళ్ళీ పాలేకి ఇది పాలేకి పోస్తాము, అది కొంచెం వేసి కలిపి.
అంటే ఇది చెయ్యి, చెయ్యి, ఫస్ట్ చెయ్యి.
మూతనా?
ఆయిల్ వేయడం వల్ల ఏమొస్తుంది?
కాఫీ టీ ఎండ తొందరగా.
గిన్నెలో ఇచ్చేసాను.
ముఖ్య కారణము కల్తీ పాలు అనంతపూర్ జిల్లాలో గత కొన్ని సంవత్సరాలుగా యథేచ్ఛగా జరిగిపోతూ ఉంది. రీసెంట్గా మాకు 20 డేస్ బ్యాక్ ఇన్ఫర్మేషన్ వస్తే దీన్ని వర్కౌట్ చేసాం, ఎక్కడ జరుగుతుంది, ఎట్లా జరుగుతూ ఉంది అని. ఫైనలీ మాకు లీడ్ వచ్చింది నిన్న సడన్గా ఇదే టైంలోనే 5:30కి లీడ్ వస్తే ఆల్ అప్ ఆఫ్ మేము షూటప్ అయ్యాము. పోయా బండ మీద పల్లి అనే విలేజ్కి వెళ్ళాం. అక్కడ 3-4 ప్లేసెస్లో జరుగుతూ ఉంది ఇది. ఫస్ట్ మేము రామిరెడ్డి అనే వాళ్ళ ఇల్లు సర్ప్రైజ్ చేసాం. చేస్తే బై that time అతను ప్రిపేర్ చేస్తున్నాడు ఆల్రెడీ. ఇందులో మెయిన్ మాల్టోడెక్స్ట్రిన్ అనే ఒక పౌడర్ అనేది, ఇది స్టార్చ్ పౌడర్, అంటే కెమికల్లీ ప్రాసెస్డ్ స్టార్చ్ పౌడర్. ఇది హై గ్లూకెటిన్ ఉంటుంది దీంట్లో. అది వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పాలలో చిక్కదనాన్ని పెంచడానికి, అంటే మనం లాక్టోమీటర్ పాలలో రైతుల దగ్గర నుంచి పాలు తీసుకున్నప్పుడు లాక్టోమీటర్ వేస్తే అది లోపలికి పోద్దండి. మీరు లాక్టోమీటర్ చూసింటారు. అది ఎంత లోపలికి వెళ్తే అంత తక్కువ రేట్ వస్తుంది. ఎప్పుడైతే లాక్టోమీటర్ డెన్సిటీ పాలది ఉంటే పైకి వస్తుంది, దాన్ని బట్టి రేటు ఫిక్స్ చేస్తుంది డైరీ ఫామ్.
ఫిక్స్ చేస్తుంది. అయితే ఈ డెన్సిటీ పెంచడానికి ఏం చేస్తున్నారంటే ఈ మాల్టోడెక్స్ట్రిన్ అనే పౌడర్ను కొంత క్వాంటిటీ తీసుకుంటారండి. అందులో పామ్ ఆయిల్ ఒక 250 ml half litre వేస్తారు. దానికి సాల్ట్ మిక్స్ చేస్తారు. తర్వాత 1 లీటర్ ఆఫ్ మిల్క్ తీసుకుంటారు. పల్చని మిల్క్ తీసుకొని గ్రైండర్లో దీన్ని గ్రైండ్ చేస్తారు ఒక 20-25 మినిట్స్. అది థిక్ లిక్విడ్గా తయారవుతుంది. తయారైన తర్వాత ఒక హాఫ్ లీటరు ప్రతి 20 లీటర్స్ క్యాన్కు ఒక హాఫ్ లీటర్ కలుపుతారు. కలపడం వల్ల ఏమవుతుందంటే ఇది థిక్నెస్ పెరుగుతుంది, అంటే డెన్సిటీ ఆఫ్ మిల్క్ పెరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది, రైతు దగ్గర వాడు 30 రూపాయలు కొంటే ఎవడైతే ఈ వెండర్ ఉన్నాడో, ట్రేడర్ ఉన్నాడో, అంటే డైరీకి సప్లై చేసేవాడు, వాడికి ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది ఒక లీటర్ పైన. ఇది గత సంవత్సరాలుగా అండి, ఇప్పుడు కాదు. వాళ్ళు మనకు ఎవరైతే దొరికారో వాళ్ళు కన్ఫెస్ చేసిన దాన్ని బట్టి చూస్తే ఒక 3-4 ఇయర్స్ నుంచి యథేచ్ఛగా అనంతపూర్ జిల్లా అంతా జరుగుతుంది. ముఖ్యంగా ఇంకా కొద్దిగా మేము పోక్ చేస్తే ఇది మొత్తం రాష్ట్రంలో చాలా చోట్ల జరుగుతుందండి. ఇది అతను కన్ఫెస్ చేసిన దాని ప్రకారము మన జిల్లాలో ప్రతి విలేజ్లో ఉందండి ఇది. దీంట్లో సాడ్ థింగ్ ఏమంటే ఏదైతే ఈ అడల్ట్రేటెడ్ మిల్క్ తయారు చేశారో అది వాడు డైరెక్ట్గా కలెక్ట్ చేసి ప్రజలకు అంటే ఫ్యామిలీస్ డిస్ట్రిబ్యూట్ చేయడం లేదండి, డైరీకి ఇచ్చేస్తున్నాడు డైరెక్ట్గా. ఆ డైరీకి ఇవ్వడం వల్ల ఏమవుతుంది, డైరీ వాళ్ళు ప్రాసెస్ చేసి మళ్ళీ దాన్ని ప్యాకెట్ల రూపంలోనో బాటిల్స్ రూపంలోనో మళ్ళీ ప్రజలకే చేరుతా ఉంది. అంటే ఇక్కడ అఫెక్టెడ్ ఫ్యామిలీస్ దీనివల్ల చాలా పెరిగాయి. నా ఒక్కొక్క డైరీ యావరేజ్గా 40,000 to 50,000 litres procure చేస్తుంది ఎవ్రీడే మన అనంతపూర్ డిస్టిక్లో. అట్లా లెక్కేసుకుంటే 1 lakh litres 2-3 డైరీస్ కలిపి. అంటే దీని ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందంటే, ఇది ఏదైతే ఈ మాల్టోడెక్స్ట్రిన్ పౌడర్ ఏదైతే ఉందో డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా సరే దీన్ని కలిపిన పాలు తాగితే గ్లూకోజ్ లెవెల్స్ షూటప్ అవుతాయండి. గ్లైకమిక్స్ ఇండెక్స్ అంటారు. అది ఎంత షూటప్ అవుతుందంటే వాడికి 80 ఉండేది 200, 250కి వెళ్ళిపోతుంది, నెంబర్ 1. దీనివల్ల సెకండ్ వచ్చే ఎఫెక్ట్ ఏమంటే గ్యాస్ట్రో ఎంటైటిస్ అండి. ఈ పాలు తాగడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్, తేపులు రావడము, మంట రావడం. ఆల్రెడీ అతని గ్యాస్ట్రో ఎంటైటిస్ ఉంది అనుకోండి. ఒకటి ఫుడ్ సేఫ్టీ యాక్ట్ ప్రకారము మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఒకరిని కొట్టారనుకోండి, ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయొచ్చు, రిమాండ్ చేయొచ్చు. ఇది టెస్ట్ చేయాలా, ఏదైతే మేము సీజ్ చేసామో అది అడల్ట్రేటెడ్ అని ల్యాబ్ నుంచి రేపో మన్నాడు వస్తే then action అనేది అతని పైన మనం తీసుకోగలుగుతాం. ఈ స్టేజ్లో అతన్ని స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని అండర్టేకింగ్ తీసుకొని అతన్ని పంపించడమే.
సరే, గాయత్రి మిల్క్ డైరీ అనేది పెద్ద వ్యవస్థ, ఖచ్చితంగా మీరు సీజ్ చేయగలుగుతారా? ప్రూవ్ అయితే.
నేను చెప్తున్నా, వాయులేషన్ ఉంటే చట్ట పరిధిలో చట్టానికి లోబడి అది నిజంగానే వాయులేషన్ ఉంది అంటే ఇది నేను చేయాల్సింది కాదండి, డిస్టిక్ అథారిటీస్కి రిపోర్ట్ చేస్తే వాళ్ళు చేస్తారు.
శ్రీఖండం సర్కిల్లో.
అదే అక్కడి నుంచి వచ్చినదే లీడు ఇంతవరకు వచ్చి ఈ స్టేజ్కి వచ్చింది. ఎస్, మీరు
అవి కానీ అవేనా సార్ శ్రీగంధం సర్కిల్?
నేను ఇప్పుడు చెప్తున్నా చూడండి, మొత్తం అనంతపూర్ టౌన్లో అమ్మే పాలన్నీ మెజారిటీ నా నాలెడ్జ్ ప్రకారము, నేను విచారించిన దాని ప్రకారం ఈ పౌడర్ కలిసింది. పౌడరు, పామాయిల్, సాల్ట్ కలిసినవి.
ఏంటి దానికోసం స్పెసిఫిక్ ఎక్విప్మెంట్ ఏమైనా ఉందా సార్ దాన్ని
ప్రజలంతా క్యూలో నిలబడుతున్నారు.
అంటే టెస్ట్
టెస్ట్ చేయడానికి?
మిక్సీకి వేయడం ఎంత?
అట్లా కాదు, ఎక్విప్మెంట్ టెస్టింగ్
ఎక్విప్మెంట్ టెస్టింగ్
చేసిన తర్వాత అడల్ట్రేషన్ జరిగిన తర్వాత
మన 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 దగ్గర లేదు. అందుకే మేము హైదరాబాద్ పంపించాము. అది వచ్చిన తర్వాత then we will see.
మరి ఎట్లా మరి కన్జ్యూమర్ లెవెల్లో ఎలా తెలుసు
మీరు సడన్ విజిట్ చేయండి సార్.
లెవెల్లో నేను కన్జ్యూమర్ లెవెల్లో నేనేం చెప్తున్నానంటే, పాలు ఆ డెన్సిటీ మరీ ఎక్కువ ఉందనుకోండి, ఒక పేపరు, ఒక మన
ప్యూరిటీ ఏంటి ఎట్లా?
లిట్మస్
కాదు కాదు లిట్మస్ పేపర్ ఉంటుంది కదా, అది పెట్టమనండి. అది పెట్టినప్పుడు అది బయటికి తీస్తే బ్లూ రంగు రాకూడదు. బ్లూ రంగు వస్తే దాంట్లో ఈ పౌడర్ ఉన్నట్లే. ఆ లిట్మస్ పేపర్ ఎక్కడ దొరుకుతుందో నాకు నేను ట్రై చేశా చాలా చోట్ల, దొరకలే నాకు ఈరోజు.
బుక్ స్టాల్ దొరుకుతుంది సార్.
లేదు, అడిగి పంపించాం.
మామూలు ఇదే కదా.
అవును, లిట్మస్ పేపర్.
లిట్మస్ పేపర్ అంటారు చూడండి.
బుక్ స్టాల్లో దొరుకుతాయి సార్ అవి.
ఒకటండి, మెజారిటీ నా ఒపీనియన్లో ఇన్ని రోజులు నాకు ఒపీనియన్ ఉండేది డైరీలో తయారు చేసే.